ఇట్రా అక్కపక్క ఒక వచనం చదువుకొని ప్రార్థన చేస్తాం. కీర్తనలు నూట నలభై తొమ్మిదవ అధ్యాయం.
నూట నలభై తొమ్మిది.
కీర్తనలు నూట నలభై తొమ్మిది చూడండి, ఒక వచనమే. నాలుగో వచనం.
నాలుగా.
యెహోవా తన ప్రజలందు
ప్రీతిగా
యెహోవా తన
ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించు.
అలంకరించును. భక్తులు ఘనతనంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. చాలు. కాబట్టి ఇక్కడ మనకి నాలుగో వచనంలో యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు.
ప్రీతిగా
దేవుడికి ప్రజలంటే ఎంత ప్రీతి?
ఇష్టం.
ఆ చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్.
ఎందుకని? ఆయన పోలికలు, ఆయన రూపంలో, ఆయన పిల్లలు అని బైబిల్ సెలవిస్తాం.
ఉమ్. ఉమ్.
అయితే ఇంకో వచనం ఏమంటున్నాడంటే కింద లైన్లో, ఆయన దీనులను రక్షణతో అలంకరించు.
రక్షణతో
అయితే ఆయన పిల్లలు ఎలా ఉండాలని ఇష్టపడుతున్నాడు?
బాగుండాలని.
దీనులుగా ఉండాలని అక్కడ రాయబడిన మాట.
ఉమ్.
అంటే యెహోవా తన ప్రజలను ప్రీతితో ఇష్టపడుతున్నాడు. ప్రీతిగా ఎలా ఉండాలని ప్రీతిగా ఇష్టపడుతున్నాడంటే
ఆయన దీనులను
దీనులుగా.
దీనులుగా.
ఉమ్.
అయితే దీనులకే రక్షణ ఎక్కువగా వర్తిస్తూ ఉంటుంది. దీనులకే చాలా దేవుడు సమీపంగా రక్షణ ఉంచుతున్నాడు. రక్షణతో అలంకరించును అన్నాడు. దీనులను రక్షణతో అలంకరించును అని.
అలంకరణ.
కాబట్టి రక్షణ ఎవరు కాపాడుకోగలుగుతారయ్యా అంటే దీనులే కాపాడగలుగుతారు. రక్షణ కూడా ఎవరికి త్వరితముగా అనుగ్రహించబడింది అంటే దీనులకే. అర్థమైందా? రక్షణ అంటే ఏంది అసలు? రక్షణ అంటే ఏ పాపము జోలికి పోకుండా జీవించే వారికే రక్షణ.
ఏ పాపము జోలికి పోకుండా అంటే పాపం జోలి జోలికి పోకుండా ఉన్న వాళ్ళు ఎవరు? ఎవరు లేరు. అందరూ పాపం జోలికి పోయిన వాళ్ళే. అయితే నేను పాపం జోలికి పోకుండా ఉండటానికి నా పాపం నేను ఒప్పుకొంచున్నాను ఎప్పుడైతే దీనుడై విరిగి నలిగిన హృదయం గలవాడే యేసు ప్రభు యొద్దకు వస్తాడో, యేసు ప్రభు ఏం చేస్తాడు?
దేవుని క్షమిస్తా.
క్షమించి రక్షిస్తాడు, రక్షణతో అలంకరిస్తాడు. ఎవరిని? దీనులు. అందుకనే ఎవడు దీనుడై విరిగిన నలిగిన హృదయం గలవాడే నా మాట విని వణుకుచుండునో వాణ్ణే నేను దృష్టించుతున్నానని రాయి.
నా మాట వాణి నేను
ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, అద్వితీయ సత్యదేవ యేసుక్రీస్తు ప్రభువా, నీ నామమును బట్టి స్తోత్రము.
సో
ఈ రాత్రికాల సమయంలో మరోసారి నీ పాద సన్నిధికి వస్తున్నాం, దయ చూపించండి. మీ దాసుడు యేసురత్నం అన్నను బట్టి స్తుతిస్తున్నాం. అలాగే మీ దాసుడు మార్తమ్మను బట్టి స్తోత్రాలు. కరుణించుము, వారికి ఇచ్చిన సంతానము నాయన శిరీషాన్ని బట్టి, సన్నీని బట్టి స్తోత్రాలు. అశోకు కరుణించండి. శిరీష విషయంలో మీరు చూపిన కృపకై స్తుతిస్తున్నాము. హైదరాబాద్లో రండి, తనకిచ్చిన ఉద్యోగరీత్యా బాధ్యతలను బట్టి స్తుతిస్తున్నాం, దయ చూపించు. తను మా ప్రభా ప్రస్తుతానికి వాళ్ళ మామ ఇంట్లోనే ఉండి డ్యూటీ చేస్తుంది. ఆయన మరి అక్కడ ఏదన్నా రూమ్ ఏర్పాటు కలిగి ఉండాలని ఆశపడుతుంది. మీ చిత్తము మీ ఏర్పాటును తేటపరచండి అయ్యా. మరి మీ దాసరాలు కూడా శ్రద్ధ కలిగే ఆలోచనతో ఏది మేలుకరమో దాన్ని కొనసాగించుకోవటానికి కూడా సహాయం చేయండి.
సహాయం.
దేవ మీ కృపలో బలపరచు. అశోక్ విషయంలో కూడా మా ప్రభువ దయ చూపించండి తండ్రి. తాను ఇంజనీరింగ్ చేయటానికి కృపించినారు. తొంత మరి మా ప్రభువ ఆ జాబ్ విషయంలో క్వాలిఫై అయ్యిందిగా కరుణించము. దాని విషయంలో ఎప్పుడు ఏ విధంగా మీరు తీసుకుని వెళ్ళనే ఉన్నారో సహాయం చేయండి. ఆయన తన పక్షాన్ని కూడా మీ కృపలో ద్వారాలు బలపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వారి ఆత్మక్షేమం కొరకు, వారి ఆత్మీయ రక్షణ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. సహాయం చేయం. ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క పాపం జోలి పోకుండానట్లుగాను నీ వాక్యము ప్రార్థన యందు భయభక్తులతో కూడిన జీవితం కలిగి ఉన్నట్లుగా సిద్ధపరుస్తున్నాండి. మీరే ఆశీర్వాదకరంగా ఉంచుతున్నామని కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రతి ఆటంకాల నుంచి తొలగించండి. ఏ విధంగా వారి రక్త సంబంధికులను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. రక్షణ లేని వారు రక్షణ దయచేయి. బాబు కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. తన టెన్త్ క్లాస్ చేస్తూ మంచి మార్కులతో విజయం పొందటానికి సహాయం చేయం. నాయన కృప చూపించిన ఆయన అప్పుడప్పుడు మందిరంలో కూడా ఆదివారం కనబడటాన్ని నడిపిస్తూ రావాల్సిన ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దయ చూపించండి. ఏ విధంగా మీ కృపల హస్తాలకు అప్పచెప్పుకొనొచ్చు. యేసు ప్రభు కరుణిస్తున్నామని వారు ప్రేమతో సిద్ధపరిచిన ఆతిథ్యాన్ని బట్టి కూడా స్తుతులు చెల్లిస్తూ మీ కృపల హస్తాలకు అప్పచెప్పుకోవచ్చు. మెండిన దేవునితో నింపుతున్నామని తిరిగి మందిరంలో కూడా వార్షికోత్సవ స్తుతి కొడుకు కూడా ప్రార్థిస్తున్నాం నాయన. మీ దాసరా మిస్ కాకుండా పాలు పొందటానికి కూడా సిద్ధపరచము, సహాయం చేయం.
సహాయం.
యేసు ప్రభు వారి పేరు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి,
ఆమేన్.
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 Praise Lord.
Praise Lord.
Praise Lord
ఏం పేరు?
Moses.
Moses.
Moses. Tenth క్లాసా? గవర్నమెంట్ స్కూలేనా? సరే.
స్కూల్లోనే బాగా చదువుకున్నాను. సరే అమ్మా, వెళ్ళొస్తా.
సరేనమ్మా.
నువ్వు వెళ్ళేటప్పుడు ఫోన్ నెంబరు అదే ఇప్పుడు చేసావుగా.